BRS పార్టీ కేసీఆర్ అంటే ఎంతో గౌరవమని శేరిలింగంపల్లి MLA అరెకపూడి గాంధీ స్పష్టం చేశారు. పార్టీలో కోవర్టుగా వ్యవహరిస్తూ ఎన్నికల్లో ఓటమికి కారకులయ్యారంటూ కౌశిక్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. కౌశిక్ రెడ్డి ప్రాంతీయ విభేదాలు తీసుకొస్తున్నారని, ఇలాంటి వారితో పార్టీకి ప్రమాదం ఉందని కేసీఆర్ గుర్తించాలన్నారు. ఇది భారాస, అరికెపూడి గాంధీకి మధ్య యుద్ధం కాదని, వ్యక్తిగతంగా కౌశిక్ రెడ్డితో మాత్రమే యుద్ధమని అన్నారు. సమవుజ్జీ కాని కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లినందుకు బాధపడుతున్నానని అరెకపూడి గాంధీ వ్యాఖ్యానించారు.
11 గంటలకి మీ ఇంటికి వస్తున్నామని చెప్పారు. మీరు రాకపోతే నేనే వస్తా అని చెప్పా. స్వాగతిస్తున్నాం, హారతితో స్వాగతం పలుకుతామన్నారు. రాళ్లతో ఇంటికి వెళ్తే రాకపోగా సవాల్ని నేను స్వీకరిస్తే నా సవాల్ని వాళ్ళు స్వీకరించి స్వాగతించి పూల కుండీలతో రాళ్లతో దాడి జరిగిన విషయం మీరంతా కూడా కళ్ళారా చూశారు. మేము వెళ్ళేసరికి అందరితో ఫోన్లు చేయించి ఒత్తిడి చేయించి పోలీసు సహకరించట్లేదని చెప్పి 50 మంది పోలీసులతో నన్ను నిర్బంధించి స్టేషన్ల చుట్టూ తిప్పి బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. అది అక్కడికి వచ్చిన నాయకులు ఏ రకంగా తీసుకున్నారనేది నాకు తెలియదు. నేను కౌశిక్ రెడ్డి వర్సెస్ గాంధీ తీసుకోవాల్సింది. వాడికన్నా గాంధీ సీనియర్ శాసనసభ్యుడు ఆ పార్టీలో. క్రమశిక్షణగా 10 ఏళ్ళు పార్టీని నడిపాం, క్రమశిక్షణగా నడిచాం. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా రాళ్లు వేసిన వాడు పార్టీలో చేరి కేసీఆర్ గారి మెప్పు పొంది ఎమ్మెల్సీ తీసుకొని హైదరాబాద్, ఢిల్లీ ఫిరాయింపు రాజకీయాలకి సూత్రధారిగా వ్యవహరించి శాసనసభ్యుడు అయ్యి ఇవాళ ప్రాంతీయ విభేదాలు కూడా సృష్టిస్తున్నావు అని అంటే చక్కటి తెలంగాణ, చక్కగా కలిసి ఉన్నటువంటి తెలంగాణ, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగినా ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్న కేసీఆర్ గారి మంచి మాటల్ని అపహాస్య పాలు చేసి తెలంగాణ ఆంధ్ర ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించిన వాడికి మద్దతు ఇవ్వాలా? కుర్చీలేసా, టేబుల్ వేసా, వస్తే ప్రసాదం కూడా రెడీ చేశా, స్వాగతిస్తా. లా అండ్ ఆర్డర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది కాబట్టి వాళ్ళ రోల్ వాళ్ళు పోషిస్తారు, మా రోల్ మేము పోషిస్తాం. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా, నేను శాసనసభ్యుడు ఉండగా చక్కటి క్రమశిక్షణమైన పాలన అందించాం. ఇటువంటి చీడ పురుగులు పక్కన చేరి పార్టీని ఓడగొట్టడమే కాక పార్టీని విచ్ఛిన్నం చేసే కోవట్లుగా వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత లభించినప్పుడు క్రమశిక్షణ కలిగిన శాసనసభ్యులు వాళ్లతో కలిసి ఏ రకంగా ముందుకు నడవాలి అనేది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. 10 సంవత్సరాలు డిసిప్లిన్గా ఎవరిని నొచ్చుకోకుండా నడిపా. ఇవాళ ఈ దుర్మార్గుడు 1కి 4 సార్లు రెచ్చగొడుతుంటే నా పక్కన తిరిగే వాళ్ళ మనోభావాలకి కాదని కూడా ఒక అడుగు ముందుకేసి మాట్లాడి వాడితో వ్యక్తిగతంగా అటో ఇటో తేల్చుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నా తప్పించి ఎవరికి వ్యతిరేకంగా కాదు అనేది గమనించాలని కోరుతున్నాను. మనలో ఉన్నటువంటి ఒక చీడ పురుగు ప్రాంతీయ విభేదాలని సృష్టించే కార్యక్రమంలో లైవ్లో మాట్లాడింది. స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ గారిది, తరువాత మా శాసనసభ.